ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హాయ్ అండి అందరికీ. Perfection గురించి ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాము. పూర్వం ఇద్దరు శిల్పులు ఉండేవాళ్ళు. అందులో మొదటి శిల్పి చేసిన ఒక చిన్న మిస్టేక్ని రెండో శిల్పి గమనించి, అక్కడ నువ్వు ఒక చిన్న మిస్టేక్ చేశావు ఆలయం గోపురం చివరి అంచున అనేసి చెప్తాడు. అయితే అవునా అనేసి ఈయన అంటాడు. యాక్చువల్గా అయితే శిల్పశాస్త్రం తెలిసిన వాళ్ళు మాత్రమే అలాంటి మిస్టేక్స్ని ఫైండ్ అవుట్ చేస్తారు. సెకండ్ వ్యక్తి కూడా శిల్పి కాబట్టి ఆయన గమనించిండు. ఇంకేం చెప్పిండు, ఇప్పుడేం అవసరం లేదులే, ఎవరికి అంత తెలీదు ఆ మిస్టేక్ అనేసి అంటాడు. అయినా కూడా ఈ మొదటి శిల్పి ఎవరైతే అక్కడ ఏంటి శిల్పంలో మిస్టేక్ చేశారో ఆయన గబగబా ఎక్కేసి గోపురాన్ని ఆ మిస్టేక్ని కరెక్ట్ చేస్తాడు. కరెక్ట్ చేసి కిందికి వస్తాడు. కిందికి వచ్చినాక ఈ రెండో శిల్పి అడుగుతాడు, నేను చెప్పినా కదరా ఎవరు అంత ఫైండ్ అవుట్ చేయరు, నువ్వెందుకు అంత గాబరాపడి మరి దాన్ని కరెక్ట్ చేసుకొని వచ్చావు అని అడుగుతాడు. అలా అడిగినప్పుడు మొదటి శిల్పి ఏమని ఆన్సర్ చెప్తాడంటే, ఎవరు గమనించకపోవచ్చు, కానీ నాకు ఒక మనస్సాక్షి అనేది ఉంది కదా, అది చూస్తూనే ఉంటుంది కదా, దానికి నేను ఆన్సర్ చెప్పుకోవాలి కదా అనేసి అంటాడు. అర్థమైంది కదా? Perfection అంటే మనం చేసే పని హండ్రెడ్ పర్సెంటేజ్ మనం ఇవ్వాలి. ఎవరి కోసమో అయితే ఆ పని హండ్రెడ్ పర్సెంటేజ్ పర్ఫెక్ట్గా రాదు. Thanks అండి. నా వీడియోని అందరూ చూస్తున్నారు కదా, మీ నా వీడియోస్పై మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. మీకు నచ్చితేనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ ఒపీనియన్ని మాత్రం డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. Thank you. Thanks a lot to all.